గతంలో గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి ఘటన గురించి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ని అప్పట్లో వల్లభనేని వంశీతో పాటు తన అనుచరులు కూడా కిడ్నాప్ చేసి బలవంతంగా తన చేత ఆ కేసుని వాపసు తీసుకునేలా చేసి చిత్రహింసలు చేశారని మనందరికీ తెలుసు. ఈ కేసులో ఆల్రెడీ Vallabhaneni vamsi అరెస్ట్ అవటం, జైలుకి వెళ్ళటం, తిరిగి బయటికి రావటం కూడా జరిగింది. అయితే దాదాపుగా ఈ కేసుకు సంబంధించి గత 10 నెలలుగా దొరకకుండా తిరుగుతున్నటువంటి వల్లభనేని వంశీకి చెందినటువంటి ఇద్దరి అనుచరులైతే ఆ పోలీసులకు కోర్టులో అయితే లొంగిపోవడం జరిగింది. వారంతటి వారికి అంటే దాదాపుగా ఈ 10 నెలల పాటు పోలీసులు కళ్ళు కప్పి వేరు వేరు ప్రాంతాల్లో వాళ్ళు ఉండటం జరిగింది. పూర్తిగా మొబైల్ అది వాడకుండా కుటుంబానికి దూరంగా ఈ 10 నెలలు ఉన్నారు. ఇక ఎప్పటికైనా మనం దొరక్క తప్పదు అనుకున్నారో ఏమో, లేదా Vallabhaneni vamsi అరెస్ట్ అయ్యి బయటకు వచ్చేసాడు కాబట్టి ఆ వంశీ మనల్ని ఏమైనా రక్షిస్తాడు అనుకున్నారో తెలియదు, కానీ తమ లాయర్తో కలిసి ఆ లొంగిపోవటానికైతే ఆ కోర్టుకైతే వచ్చారు. ఇక అసలు విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, సత్యవర్ధన్ అనే ఒక వ్యక్తి గతంలో గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి జరిగితే దాన్ని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సో అది కోర్టులో కేసు అయింది. సో దాన్ని వెనక్కి తీసుకోమని చెప్పడం కోసం ఎవరైతే సత్యవర్ధన్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడో ఆ వ్యక్తిని విజయవాడలో కారు ఎక్కించుకుని కిడ్నాప్ చేసి హనుమాన్ జంక్షన్ తీసుకెళ్లి అక్కడ భయపెట్టి బెదిరించి తన చేత ఒక వాంగ్మూలం తీసుకుని మర్నాడే మళ్ళీ కోర్టుకెళ్ళి తన చేతే స్వయంగా కేసును ఉపసంహరించుకుంటున్నామని కోర్టులో చెప్పించి మళ్ళీ తిరిగి కారు ఎక్కించుకుని హైదరాబాద్లోని వల్లభనేని వంశీ ఫ్లాట్కి తీసుకొచ్చి అదే ఫ్లాట్లో వల్లభనేని వంశీతో పాటు అనుచరులు అందరూ కలిపి తీవ్ర చిత్రహింసలకు గురి చేశారు. అంటే కేసుని వాపసు తీసుకుంటే నిన్ను వదిలేస్తామని చెప్పి వాపసు తీయించుకోమని చెప్పి తర్వాత వదలకుండా హైదరాబాద్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి నువ్వు మా మీదే కేసు పెట్టే పోటీగాడు అయ్యావని చెప్పి వల్లభనేని వంశీతో పాటు అనుచరులందరూ కూడా హైదరాబాద్లో దాదాపు 1-2 రోజుల పాటు చిత్రహింసలు చేసి తర్వాత తీసుకెళ్లి వైజాగ్లో వదిలిపెట్టినట్టున్నారు. సో దీంతో అప్పుడు కేసు అయితే నమోదైంది. ఆ కేసు నేపథ్యంలోనే ఇప్పుడైతే Vallabhaneni vamsi అయితే అరెస్ట్ అయ్యి తర్వాత జైలు శిక్ష అనుభవించి బయటికి రావడం జరిగింది. వాస్తవానికి ఇంకొక నలుగురు పరారీలో ఉన్నారు. మొత్తంగా 12 మంది ఈ కిడ్నాప్ కేసులో మొత్తం 12 మంది వల్లభనేని వంశీతో కలిపి మొత్తం 12 మంది పాత్ర ఉందని భావిస్తే ఇంకొక నలుగురు అయితే ప్రస్తుతానికి దొరకకుండా తిరుగుతున్నారు. ఒక ఇద్దరు మాత్రం ఇక ఎప్పటికైనా దొరకాల్సింది తప్పదని అనుకున్నారో ఏమో కానీ దొరికిపోవడం జరిగింది. దీంతో మరొకసారి కేసు కీలక మలుపుగా మారబోతుంది. ఇప్పుడు ఈ దొరికిన ఇద్దరు ఏం చెప్తారనే దాని మీద మళ్ళీ Vallabhaneni vamsi భవిష్యత్తు కూడా ఆధారపడబోతుంది. సో దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సత్యవర్ధన్ కిడ్నాప్ దాడి కేసులో వంశీ అనుచరులకు రిమాండ్, లొంగిపోయిన తెలప్రోలు రాము, వజ్రకుమార్. సో వీళ్ళిద్దరూ కూడా ఆ రోజు సత్యవర్ధన్ని విజయవాడలో కారు ఎక్కించుకుని కిడ్నాప్ చేయడం దగ్గర నుంచి హనుమాన్ జంక్షన్ తీసుకెళ్లి తన చేత వాంగ్మూలం తీసుకోవటం, మర్నాడు కోర్టుకు తీసుకెళ్లి అదే వాంగ్మూలాన్ని కోర్టులో చెప్పించి తిరిగి హైదరాబాద్ తీసుకురావటం, ఈ మొత్తం ఎపిసోడ్లో కీలక పాత్ర వహించింది వీళ్ళిద్దరు వ్యక్తులే. ఇప్పుడు మనకి మాస్క్ పెట్టుకుని కనపడుతున్నటువంటి ఇద్దరు వ్యక్తులే కీలక పాత్ర వహించారు. అందులో ఒకళ్ళు వజ్రకుమార్ అయితే రెండో వ్యక్తి తెలప్రోలు రాము. సో వీళ్ళు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ కేసును బయటకు లాగిందో దాంతో వీళ్ళిద్దరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. సో 10 నెలల నుంచి పోలీసులు కళ్ళు కప్పి పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలో ఉన్నారు. ఇప్పుడు వారంతటా వారుగానే వచ్చి కోర్టులో అయితే లొంగిపోయారు. సో లొంగిపోయిన తెలప్రోలు రాము, వజ్రకుమారు 10 నెలలుగా అజ్ఞాతంలోనే. గన్నవరంలోని తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడైనటువంటి సత్యవర్ధన్ను అపహరించి దాడి చేసిన కేసులో గత 10 నెలలుగా పరారీలో ఉన్న నిందితులు తెలప్రోలు రాము A3గా ఉన్నాడు, అలాగే వజ్రకుమార్ A6గా ఉన్నాడు. ఈ కేసులో ఇద్దరు కీలక వ్యక్తులే. విజయవాడలోని SC/ST court remand విధించింది. వైకాపా నేత వల్లభనేని వంశీ అనుచరులైన వీరు సోమవారం విజయవాడలోని SC/ST కోర్టులో లొంగిపోయేందుకు తమ న్యాయవాది సత్యశ్రీతో కలిసి వచ్చారు. తొలుత కోర్టులో NW అంటే నాన్ బెయిలబుల్ వారెంట్, ఎప్పుడైతే వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారో వెంటనే కోర్టు ఏం చేసిందంటే గతంలో నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది. సో అంటే నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే ఎక్కడ దొరికితే అక్కడ అరెస్ట్ చేసి వెంటనే తీసుకొచ్చేస్తారు. ఈవెన్ కోర్టుకు వెళ్ళి రక్షణ పొందే అవకాశం కూడా ఉండదు. సో ఆ నాన్ బెయిలబుల్ వారెంట్ను రీకాల్ కోసం పిటిషన్ వేశారు, అంటే వెనక్కి తిరిగి దీనికోసం. పరారీలో ఉన్న వీరిపై గతంలోనే కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ పిటిషన్లు సోమవారం మధ్యాహ్నం విచారణకు వచ్చాయి. అయితే న్యాయమూర్తి ఈ నాన్ బెయిలబుల్ వారెంట్ అంశాన్ని తోసిపుచ్చి నిందితులకు ఈ నెల 15 వరకు కూడా రిమాండ్ విధిస్తూ, అంటే 14 రోజుల పాటు ఆ రిమాండ్ విధిస్తూ నెల్లూరు కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఈ కేసులో 12 మందిని నిందితులుగా పోలీసులు పేర్కొంటే ఇంకొక నలుగురు, అందులో కొమ్మకొట్ల అలాగే నలుగురు ఉన్నారు. అందులో కొమ్మకొట్ల అనే ఒక వ్యక్తి, ఎర్రంశెట్టి రామాంజనేయులు ఒక వ్యక్తి, అలాగే వేణు, చేబ్రోలు శ్రీనివాసు, ఈ నలుగురు కూడా దొరికి అరెస్టు కావాల్సి ఉంది. ప్రస్తుతానికి వాళ్ళు కూడా అజ్ఞాతంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలప్రోలు రాము, వజ్రకుమారు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి తెదేపా కార్యాలయంపై దాడి కేసును ఉపసంహరించడంలో కీలకంగా వ్యవహరించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో విజయవాడలో అతన్ని కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకుని హనుమాన్ జంక్షన్ తీసుకువెళ్లారు. అక్కడ బెదిరించి వాంగ్మూల పత్రాలపై సంతకాలు తీసుకున్నారు. మరుసటి రోజు సత్యవర్ధన్ను విజయవాడ కోర్టుకు తీసుకెళ్లి కేసును ఉపసంహరించుకుంటున్నట్లుగా న్యాయమూర్తి ఎదుట వాంగ్మూలం ఇప్పించారు. అనంతరం వజ్రకుమార్ తన ఇంటికి వెళ్ళిపోగా రాము మాత్రం మిగిలిన నిందితులతో కలిసి సత్యవర్ధన్ను కారులో ఎక్కించుకుని హైదరాబాద్లోని వంశీ ప్లాటుకు తీసుకెళ్లారు. అక్కడే బాధితుడిని చిత్రహింసలు పెట్టారు. మరుసటి రోజు విశాఖ తరలించారు. కేసు నమోదైనప్పటి నుంచి కూడా ఆ నిందితులైతే దొరకకుండా పరారీలో ఉన్నారు. మొత్తంగా ఆ A3, A6 ఇద్దరు నిందితులు కూడా దొరకడంతో మళ్ళీ వీళ్ళ వాంగ్మూలం అనేది అత్యంత కీలకంగా మారబోతుంది. అప్పట్లో వల్లభనేని వంశీ పాత్ర ఏంటి, ఎందుకంటే వీళ్ళు కేసు నమోదైన దగ్గర నుంచి పరారీలో ఉన్నారు, ఇప్పటి వరకు వీళ్ళు దొరకలా. సో ఇప్పుడు రిమాండ్కి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆ కస్టడీకి కూడా అడుగుతారు. ఆ కేసు విచారణకు కూడా పోలీసులు రేపు ఎల్లుండి అడుగుతారు. కేసు విచారణకు అదుపులోకి తీసుకున్న తరువాత ఆ వల్లభనేని వంశీకి చెందినటువంటి మరికొన్ని విషయాలను అయితే బయట పెట్టించే అవకాశం ఉంది. దీంతో ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఈ 12 మంది మనం చెప్పుకునే 12 మందేనా, లేదా ఇంకా ఎవరి పాత్ర అయినా ఉందా? ఇందులో వంశీ పాత్ర ఎంతవరకు ఉంది? సో దీని వెనక పథక రచన ఎవరు? దీన్ని అంటే ఏ కిడ్నాప్ చేయడం దగ్గర నుంచి కోర్టులో వాంగ్మూలం ఇప్పించడం వరకు ఈ మొత్తానికి పథక రచన ఎవరు? ఇలా అనేక విషయాల మీద అయితే పోలీసులు కూపీలాగే అవకాశం ఉంది. ఇందులో వచ్చే డీటెయిల్స్ ఆధారంగానే, అంటే వీళ్ళు చెప్పే వాంగ్మూలం ఆధారంగానే మళ్ళీ వల్లభనేని వంశీ భవిష్యత్తు కూడా ఆధారపడుతుంది. ఎందుకంటే ప్రస్తుతానికి వల్లభనేని వంశీ బెయిల్ మీద బయట ఉన్నాడు. ఒకవేళ వీళ్ళు చెప్పిన దాంట్లో ఏదైనా కీ పాయింట్ దొరికితే మళ్ళీ వల్లభనేని వంశీని మళ్ళీ అవసరమైతే బెయిల్ రద్దు చేయమని కోర్టును కోరి మళ్ళీ జైలుకు పంపే అవకాశం కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా ఇద్దరు వ్యక్తులు 10 నెలల నుంచి అజ్ఞాతంలో ఉండి ఆ వారంతటా వారు లొంగిపోవడంతో ఆ కేసు అయితే ఒక కొలిక్కి వస్తుందని భావిస్తున్నారు. మొత్తంగా వల్లభనేని వంశీ అనుచరుల లొంగుబాటుతో ఒక రకంగా గన్నవరంలోని వైసీపీ నాయకులు ఒక రకంగా షాకుకు గురయ్యారు. ఎందుకంటే ఆ వంశీ ఇన్ని రోజుల పాటు జైల్లో ఉండొచ్చాడు. జైల్లో ఉండొచ్చిన తర్వాత కూడా ఆ రాజకీయంగా యాక్టివ్గా లేడు. ఏదో గత ఒక నెల రోజుల నుంచి మాత్రం 2-3 సందర్భాల్లో సోషల్ మీడియాలో ఆ ఫోటోలు అయితే కనపడి, ఇదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో వల్లభనేని వంశీకి క్లాసు బీకాడు, గన్నవరంలో మీరు తిరుగుతారా లేదా నేను కొత్త అభ్యర్థిని చూసుకోనా అని చెప్పి అటు కొడాలి నానికి, ఆ గుడివాడ కొడాలి నానికి, ఇక్కడ గన్నవరంలో వల్లభనేని వంశీకి, వీళ్ళందరికీ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి క్లాసు బీకాడని చెప్పి ఏదో వార్తలు అయితే వచ్చినాయి. సరే, అది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే కేసు తర్వాత వల్లభనేని వంశీ పూర్తిగా ఆ నీరు గారిపోయాడు అనేది మాత్రం వాస్తవం. ఇప్పుడప్పుడే వల్లభనేని వంశీ తేరుకుని యాక్టివ్గా తిరుగుతాడా అంటే కష్టం. ఇదే సమయంలో ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాడు అనుకునే సమయంలో వీళ్ళిద్దరూ కూడా కోర్టులో వారంతట వారు లొంగిపోవటం, మళ్ళీ వారిని రిమాండ్కు పంపడం అనేది ఒక రకంగా వల్లభనేని వంశీకి కావచ్చు, వంశీ అనుచరులకు కావచ్చు, ఒక రకంగా షాకింగ్ లాంటి న్యూసే. చూడాలి మరి ఆ కోర్టు రిమాండ్ విధించింది కాబట్టి కస్టడీలో వల్లభనేని వంశీకి చెందిన విషయాలు ఏమైనా తెలుస్తాయా, లేదా తదుపరి వల్లభనేని వంశీని బెయిల్ రద్దు చేయాలని చెప్పి పోలీసులు ఏమైనా కోర్టుని ఆశ్రయిస్తారనేది వేచి చూడాలి.